హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఈరోజు వీడియోలో వినాయక చవితి స్పెషల్గా చేసుకునే బెల్లం కుడుముల్ని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా గనక చేశారంటే చాలా సాఫ్ట్గా అలాగే స్వీట్గా చాలా బాగా కుదురుతాయి. మరి ఈ సింపుల్ కుడుముల్ని ఎలా తయారు చేయాలో అస్సలు లేట్ చేయకుండా చూసేద్దాం పదండి. ముందుగా దీనికోసం ఒక ప్లేట్ తీసుకొని 2 కప్పుల వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. ఇక్కడ నేను పొడి పిండినే వేస్తున్నానండి, మీరు కావాలంటే తడి పిండినైనా తీసుకోవచ్చు. ఇందులోనే చిటికెడు ఉప్పు వేసుకొని ఇదంతా ఒకసారి కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా కలపడం వల్ల ఇందులో ఉప్పు అంతా కూడా ఈక్వల్గా కలిసిపోద్ది అనమాట. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకొని ఇందులోనే 1.5 కప్ వరకు బెల్లం తీసుకోండి. అంటే 1 కప్పు బియ్యం పిండికి 3/4 కప్పు బెల్లం అయితే కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇందులోనే 2 కప్పులు నీళ్లు పోసుకొని కొంచెం ఇలాచీ పొడి వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఈ బెల్లం అంతా కూడా బాగా కరిగే వరకు కూడా ఇలా గెరటితో కలుపుకుంటూనే కరగబెట్టుకోండి. అలాగే ఎటువంటి పాకం కూడా రావాల్సిన పని లేదండి. ఇలా ఇదంతా కరిగి ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసేసి ఇంకొక గిన్నెలోకి ఇలా స్ట్రెయిన్ చేసుకోండి. మళ్ళీ ఆ గిన్నెని స్టవ్ మీద పెట్టేసి ఒక గంట ముందు నానపెట్టుకున్న 3 స్పూన్ల పచ్చిశనగపప్పుని వేసుకొని, అలాగే ఒక 2 స్పూన్ల కొబ్బరి పొడి కానీ లేదంటే కొబ్బరి తురుము కానీ వేసుకొని ఈ పచ్చిశనగపప్పు ఒక 2 నిమిషాలు ఇలా ఉడికించుకోవాలండి. మరీ మెత్తగా ఏం ఉడికించాల్సిన పని లేదు. ఇప్పుడు స్టవ్ ఆపేసి మనం ముందుగానే తీసుకున్న ఈ బియ్యం పిండిలోకి ఈ నీళ్లను కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా ఒక గెరటి తీసుకొని కలుపుకోవాలండి. ఎందుకంటే నీళ్లు వేడిగా ఉంటాయి కాబట్టి ముందు ఇలా గెరటితో కలుపుకోవాలి. వాటర్ అనేది ఒకేసారి వేయొద్దండి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం సరిపోతుందన్నమాట. మనం తీసుకున్న బియ్యం పిండికి ఈ వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతాయండి. ఇదంతా ఇలా వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టి ఇదంతా గోరువెచ్చగా అయ్యే వరకు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చేత్తోనే ఇదంతా కూడా చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. మనకి ఇంకా నీళ్ళేమీ అవసరం పడదండి. చూసారు కదా, ఈ టెక్స్చర్ రావాలన్నమాట. చూసారు కదా, ఇలాగా అదంతా కలుపుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఇందులో నుంచి కొంచెం కొంచెంగా తీసుకుంటూ మీకు నచ్చిన షేప్లో ఉండ్రాలని తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా అయినా చేత్తో వేళ్లతో ఒత్తుకోవచ్చండి. అలాగే రౌండ్గా లడ్డూల్లాగా చేసి ఉండ్రాల్లా తయారు చేసుకోవచ్చు. అలాగే అప్పాల్లాగా కూడా చేసుకోవచ్చండి. అలాగే మన దగ్గర మోదక్ మౌల్స్ ఉంటే అందులో కూడా ఈ పిండిని పెట్టేసి మోదకాలు కూడా తయారు చేసుకోవచ్చు. నేను ఇక్కడ 4 రకాలుగా చేశానండి. ఇలా పక్కన పెట్టేసుకోండి తయారు చేసి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో నీళ్లు పోసేసుకొని అలాగే ఇడ్లీ ప్లేట్లకు కూడా నెయ్యి కానీ నూనె కానీ ఇలా అప్లై చేసేసి మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ఉండ్రాళ్ళు మోదకాలు అన్నీ కూడా ఒకటొకటిగా పెట్టేసుకోవాలండి. మరి ఒకదాని మీద ఒకటి పెట్టేయొద్దండి, ఎన్నైతే సరిపోతాయో అన్ని పెట్టేసుకోండి. ఇక్కడ నేను 2 ప్లేట్లలో పెట్టానన్నమాట.
అలాగే మీ దగ్గర స్టీమ్ చేసుకునే ప్లేట్ ఉంటే అందులో అయినా చేసుకోవచ్చండి. ఇదంతా ఇలా పెట్టేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఒక 10 నిమిషాలు ఉడికించుకున్నారంటే పర్ఫెక్ట్గా బెల్లం కుడుములు అనేది తయారైపోతుందండి. 10 నిమిషాలు అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా వేలితో తాకితే గనక మనకి ఏది కూడా అంటకూడదు, ఇంకా మనకి రెడీ అయిపోయినట్టే. ఇదంతా ఇలా పక్కన పెట్టేసుకొని వెంటనే తీసేయకుండా ఒక 5 నిమిషాలు కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఇంకా తీసేసి నైవేద్యంగా సమర్పించడమేనండి. అంతేనండి, చాలా తేలిగ్గా బెల్లం కుడుముల్ని తయారు చేసుకోవచ్చు కదా. ఈ పండక్కి మీరు కూడా ఇలా తయారు చేసి చూడండి, చాలా బాగా కుదురుతాయి. అలాగే వీటితో పాటు పాల తాలికలు, రవ్వ ఉండ్రాళ్ళు, అలాగే పాలకోవాతో మోదక్కు ఇవన్నీ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా వాటిని కూడా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.